బాయ్ గౌరే లెటర్ ఇయ్యే.
ఏంటే మొహమల మాడిపోయింది?
నిజంగా ఆడి దగ్గర తెల్ల సొక్కలేదా?
చొక్కానే కాదే, ఆడికి నా మీద ప్రేమ కూడా లేదు.
హ్మ్?
మరి చేతిలో ఆ లెటర్ ఏంటే?
ఇది నా కోసం కాదు, దీనికి.
హ? మనసంతా నువ్వే అంటే ఇప్పుడు నువ్వు రీమాసేనా? చూద్దాం నీ ఉదయకిరణ్ ఏం రాశాడు. నువ్వంటే నాకు స్కూల్ చదువుకునే అప్పటి నుంచి చాలా ఇష్టం. హ్మ్. కానీ చెప్పాలన్నా మాట్లాడాలన్నా భయం. నాకు తెలుసు నువ్వు కూడా నన్ను చూసేదానివి.
ఏమే నువ్వు చూసావా అన్ని?
నేనంటే ఇష్టం లేకపోతే ఏ సమాధానం ఇవ్వద్దు. ఈ మళ్ళీ నీకు మళ్ళీ కనపడ్డు. బాబాయ్ ఈడు ప్రస్తాకులయ్యా. నీకు నేనంటే ఇష్టముంటే రేపొద్దున ఈ నెంబర్కి పన్నెండింటిలోపు ఫోన్ చెయ్యి. కలంకిత సీరియల్ల హీరోయిన్లా అట ఎంతసేపు ఎడితావే? సెల్ అన్నాడుగా, ఇంకెట్టా ప్రేమిస్తాడులే, ఊరుకో.
నా మళ్ళీ నా కోసమే కొట్టాడన్నావుగా బ్యాండు, బాగా కొట్టాడా మీ మల్లన్నయ్య?
ఏ ఊరుకోవే పాపం.
ఇంతకు నువ్వేం చెప్తావే? ఫోన్లు గట్రాలు చేయమాకమ్మా, అలాంటి పిచ్చి పిచ్చి ఆలోచనలు పెట్టుకోక.
సరే సరే.
అవును రే, ఇంటి మధ్య మన వాళ్ళకి ప్రోగ్రాంలు ఏమో లేవా? ఎప్పుడు చూసినా ప్రాక్టీస్ ప్రాక్టీస్ అని చేస్తున్నారు.
లేదు మా అయ్యా, ఎవరు పెళ్లి చేసుకోవట్లేదు, ఎవరు చచ్చిపోవట్లేదు. అయ్యో చిన్న చిన్న అత్తనే అంతే.
అవునా?
ఆ.
నమస్తే అండి.
మీరేంటి బాబు ఎలా వచ్చారు? సరే రండి బాబు, దిగమ్మా.
నువ్వు వద్దు, నువ్వు రారా.
రే రారా, చూడు టవల్ చూడు.
అయిపోయిందండి. అయిపోయిందా?
ఇలా గీక్కోవడం మానేసి నీకు ఊళ్ళో గొడవలు కేసులు ఎందుకురా? నువ్వు మా తమ్ముణ్ణి కొట్టిన విషయం నాకు తెలియదు అనుకుంటున్నావా? నువ్వే అంటగా లీడరు.
అయిపోయిందండి.
అయిపోయిందా? మరి కింద? కనకయ్య, ఇంకోసారి గొడవలోకి వెళ్తే కాళ్ళు ఇరగొట్టు.
బాబు
ఎంతైందిరా?
యాభై రూపాయలండి.
ఇదిగో ముప్పై ఉంది, పెట్టుకో. ఏరా, ఈ సొక్క నాదే అనుకుంటా?
అవును.
నీ దగ్గరికి వచ్చాక మురిగ్గా అయిపోయింది. పదరా.
హలో హలో, లక్ష్మేనా? నేనంటే ఇష్టం లేదని చెప్పడానికి ఫోన్ చేసావా?
నువ్వు ఇష్టం ఉంటేనే ఫోన్ చేయమన్నావు కదా.
మరి మాట్లాడవే.
ఇష్టమే కానీ ఇవన్నీ జరగని విషయాలని చెప్తామనే ఫోన్ చేశాను.
ఇవన్నీ చెప్తే ఇప్పుడు నేను వదిలేస్తానా?
సరే, నువ్వంటే నాకు ఇష్టం, నేనంటే నీకు ఇష్టం. ఇప్పుడు దీంతో ఏంటి ఉపయోగం? నువ్వు చెప్పు, ఇప్పుడు మన ఇద్దరికి పెళ్లి చేస్తారా?
సరే, ఇప్పుడు నేను ఒక అమ్మాయిని ప్రేమిస్తాను, దానికి నాకు పెళ్ళి అయితే నాకు గ్యారంటీ ఉందా? మనం ప్రేమించుకున్న సంగతి ఊరంతా తెలియకపోయినా మన ఇద్దరికైనా తెలియాలి కదా. ఇప్పుడు నేను ఫోన్ ఎట్టేస్తున్నా, ఓ నిమిషం ఏడే ఉంటా, ఇష్టం ఉంటే ఫోన్ చేయి, అంతేగాని మా ఇంట్లో ఒప్పుకోరు పెళ్లి చేయరు ఇట్లా భయపెడేటట్టయితే నాకు ఫోన్ చేయమాక. ఎట్టేస్తున్నా. ఇష్టమేనా?
ఇష్టమే.
నా ఇష్టం నీకు చెప్పాను కదా, ఇప్పుడు నువ్వు హ్యాపీయే కదా?
ఈ విషయం మన ఇద్దరి మధ్యనే ఉండాలి.
నేను కాలేజ్కి వెళ్ళేటప్పుడు ఒకసారి,
వచ్చేటప్పుడు ఒకసారి చూడొచ్చు, అంతే.
అంటే నేను చూడటమేనా, నువ్వు చూడవా?
చూస్తాను, చూసి చూడనట్టు. ఓ మెడల్ పట్టేసేలా చూడను.
ఇంకోటి, అలా కాయిన్ బాక్స్లకి ఫోన్ చేయను నేను.
అయితే నేను సెల్ ఫోన్ కొంటా. మరి ఇష్టం ఉంటే ఒకసారి I love you చెప్పొచ్చుగా.
చెప్పను, ఇష్టం అని చెప్పాను కదా. నేను ఫోన్ పెట్టేస్తున్నాను.
Hello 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 hello, నేను చెప్తా నేను చెప్తా I love you I love you I love you I love you వినిపించిందా? హలో పెట్టేశావా?
ఓ అరుస్తున్నావు కదా, వినపడింది.
మరి కలవకుండా ఉంటే కష్టం కదా. కలుద్దాం కదా.
అమ్మాయి,
ఏయ్,
నన్ను ఎవరు చూడకూడదు, గుర్తుపట్టకూడదు.
అలాంటి ప్లేసే లేదు.
ఛాన్సే లేదు.
అలాంటి ప్లేసే ఉంటే కలుస్తావా?
అలాంటి ప్లేసే లేదు కాబట్టి కలుస్తాను.
రేపేం వారం?
మంగళవారం.
అలాంటి ప్లేసే ఒకటి ఉంది, కలుస్తావా?
అమ్మో రిస్క్.
రిస్క్ చెయ్యాలి నా కోసం. ప్లీజ్ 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 కలవచ్చు కదా. హలో ఓయ్ అమ్మాయి, హలో. ఏ మాట్లాడవేంటి?
సరే,
అయితే రేపు కలుద్దాం. Thanks thanks, I love you.
రేపు ఏం వారం? మంగళవారం.
హాయ్ రామ్మ చిలకమ్మ ప్రేమ ములకమ్మ రాధమ్మ, పాలే తెలుపన్న నీలే నలుపన్న గోపెమ్మ.
ఎవరికి చెప్పనన్నావు? బయట ఆడేంటి తలుపులేస్తున్నాడు?
ఆడు వేరు నేను వేరేం కాదు, ఆడెవరికి చెప్పడు.
అయినా నాకు టెన్షన్ వచ్చేస్తుంది బాబాయ్, నేను వెళ్తాను.
టెన్షన్ ఎందుకు టెన్షన్? అది తీయచ్చు కదా.
ఇన్ని రిస్కులు మన జీవితానికి అవసరం అంటావా? అయినా ఎన్నిసార్లు ఇలా కలుస్తాం, వేర్ల మీద లెక్క పెట్టుకోవచ్చు.
అసలు కలవం అనుకున్నాం కదా, కానీ కలిసాం. తర్వాత ఏమన్నా జరగని, ఈరోజు మాత్రం నా జీవితంలో గుర్తుండిపోద్ది.
వాటర్.
పర్లేదు తాగు, బోరాట్రే. చాలా
చిన్నప్పటి నుండి చాలా ప్లేసెస్ చూశాను కానీ సెలూన్ షాప్ లోపలికి రావడం ఇదే ఫస్ట్ టైం. అవును, మీరు ఐబ్రోస్ చేస్తారా?
అంటే సేవింగ్ అనా?
ఐబ్రోస్.
లేదు లేదు, కటింగ్, సేవింగ్, మసాజ్.
ఓ, ఆ, ఇంత ఉక్కుపోస్తుంది, ఫ్యాన్ పెట్టించుకోవచ్చు కదా.
ఫ్యాన్ అయితే కటింగ్ చేసేటప్పుడు బో ఇంటికి ఎగిరిపోతాయని.
ఓ,
సీనరీ బాగుందా?
ఉమ్, బాగుంది. నువ్వు అబ్బాస్ ఫ్యానా?
లేదు, ఆడి కటింగ్ ఫ్యాన్.
ఓ, మరి ఆ గుండైనా?
ఆయన శివమని.
హా.
మన ఊర్లో నన్ను అందరూ అంబాజీపేట శివమని అంటుంటారు. నేను ఆయనకి పెద్ద ఫ్యాన్.
ఓ. మరి
ఓ, మన మల్లిక కటింగ్ అందరూ మొగాళ్ళు వస్తుంటారు కదా, వాళ్ళు దిక్కులు చూడకుండా ఉంటానికి అలా.
హ్మ్. సరే, ఇక్కడ నేను వెళ్తాను, లేట్ అవుతుంది.
ఇంకొంచెం ఉండొచ్చుగా.
లే- లేదు, నేను వెళ్ళాలి, మా వాళ్ళకి డౌట్ వచ్చేస్తుంది.
ఓ, మళ్ళీ ఇప్పుడు కలవటం?
ఆ, చెప్పాగా వేల మీద లెక్క పెట్టుకోవచ్చని. ఆ, చూద్దాం. ఆ, అన్నట్టు ఎ- ఎల్లుండి టౌన్కి వెళ్తున్నాను, మాట్లాడడం కుదరదు కానీ చూడొచ్చు.
స్టార్టింగ్లో అంతే, ముందు చూడొచ్చు అంటారు, తర్వాత మాట్లాడొచ్చు అంటారు, ఆ తర్వాత కలవచ్చు అంటారు. చూస్తావుగా.